ప్రభునందు ప్రియమైన వీడియో కార్యక్రమాన్ని వీక్షిస్తున్న విజయవాడ వరద ముంపుకు గురైన దేవుని పిల్లలందరికీ యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ మధ్యకాలంలో విజయవాడ పట్టణంలో వచ్చిన వరద విప విపత్తు వలన మీ బైబిల్ కనుక పాడైపోయి ఉంటే మీరు వెంటనే నా వాట్సాప్ నెంబర్కు nine two nine five seven double zero seven double జీరోకు మీ పేరు, మీ ఏరియా తెలియచేయండి. మీ దగ్గరకు నేనే స్వయంగా వచ్చి మీకు బైబిల్ అందించడం జరుగుతుంది. దైవ సేవకులారా, గమనించండి. మీ సంఘ విశ్వాసుల బైబిల్ తడిసిపోయి ఉంటే కనుక, పాడైపోయి ఉంటే కనుక మీరు వెంటనే నాకు వాట్సాప్లో రిక్వెస్ట్ పంపించండి. యథార్థంగా మీరు తెలియజేసినట్లయితే ఎంతమందికైనా బైబిల్ గ్రంథాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కనుక ఈ విషయాన్ని గమనించండి. ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Brother K Ramesh Babu, God's Love Ministries, Nehemiah prayer team, Vijayawada. నా మొబైల్ నెంబర్ ఇంకొకసారి చెప్తాను, nine two nine five seven double zero seven double zero. Thank you. అందరికీ వందనాలు.